Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం సందర్శించబోయే పుణ్యక్షేత్రం తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది భక్తుల విశ్వాసానికి ప్రతీక. అండ్ ఈ ఆలయానికి రోజు కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. సో మనం ఈ వీడియోలో టెంపుల్ చరిత్ర, ప్రత్యేకత గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన విషయమే, తిరుపతి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల కొండపై ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. ఇక్కడ ఉన్న శ్రీనివాసుడు అనగా శ్రీ మహావిష్ణువు కలియుగంలో అవతరించాడని ఒక నమ్మకం. సో పూర్వకాలంలో వెంకటాద్రి మీద వసించి భూమి మీద భక్తుల రక్షణ కోసం శ్రీనివాసుడు అవతరించాడని స్కంద పురాణంలో చెప్పబడింది. ఈ ఆలయం నిర్మాణం చోళుల, పల్లవుల, విజయనగర రాజుల కాలంలో జరిగిందని శిలాశాసనాలు చెబుతున్నాయి. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ పూజలు చేసి చాలా స్వర్ణ విగ్రహాలు, ఆభరణాలు సమర్పించారు. మనం టెంపుల్లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా చూడ్డానికి ఉంటుంది. అండ్ చూడండి, బ్యూటిఫుల్గా ఎంత బాగున్నాయో తిరుమల కొండలు. మనం ఇక్కడ నుంచి చూస్తుంటే ఎంత బాగుందో. సో ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే చెకింగ్ అవుతుంది. Each and every vehicle, bag, అన్ని బ్యాగ్స్ ఇక్కడ చెకింగ్ అవుతుంది. ఈవెన్ వెహికల్స్ కూడా స్కాన్ అయిన తర్వాతనే పైనకి అలో చేస్తారు. అండ్ ఇది ఒక బెస్ట్ థింగ్ అన్నట్టు, చాలా బాగుంటుంది. సెక్యూరిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవం అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారి దర్శనం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక్కడ మొక్కు తీర్చుకున్న భక్తులు తలనీలాలు ఇవ్వడం ఒక సాంప్రదాయం. అండ్ ఇక్కడ ఆలయం గోడ గోపురాల పైన వైకుంఠ ద్వారం కానివ్వండి, మరియు ఆలయ శిఖరం పైన ఉన్న ఆనంద నిలయం చాలా విశిష్టమైనవి. స్వామివారి తిలకం కూడా ఒక ప్రత్యేకత. చాలా ఆ తిలకం పెట్టుకున్నప్పుడు మనకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుందండి. అండ్ ఇక్కడ ఇచ్చే లడ్డు ప్రసాదం కూడా చాలా ప్రసిద్ధి. తిరుపతి అంటేనే లడ్డు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. తిరుమలలో బ్రహ్మోత్సవాలు కూడా చాలా జరుగుతాయండి. ఎవ్రీ ఇయర్ అవుతాయి. ప్రతి సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి. 9 రోజుల పాటు వివిధ వాహన సేవలు నిర్వహిస్తారు. అంతేకాకుండా నిత్యం సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన ఇలా జరుగుతూనే ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తుంది స్వామివారి ఫేస్. అందరూ ఇది కూడా దర్శనం చేసుకుంటారు.
అండ్ తిరుమలలో ఒక విశేషమైన కథ ఉందండి. అదేంటంటే పద్మావతి దేవి మరియు శ్రీనివాసుడి కళ్యాణంది. ఈ కథ ప్రకారం కలియుగంలో శ్రీ మహావిష్ణువు భూదేవి అవతారమైన పద్మావతిని వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం అనంతరం స్వామి తిరుమల కొండపై స్థిరంగా వాసం చేశాడు. సో అందుకనే ఇక్కడ చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇంకా తిరుమాడ వీధుల్లో చెప్పులు లేకుండా నడవడం ఇవన్నీ కూడా ఆ పాజిటివ్ వైబ్, డివోషనల్ వైబ్ మనకి చాలా బాగా అనిపిస్తుంది. సో మేమైతే మార్నింగ్ పైనికి కొండపైకి వెళ్ళామండి. తర్వాత మేము సర్వదర్శనానికి వెళ్ళాము. సో వెళ్ళగానే మాకు 10 o'clock ఆ టైంలో టోకెన్ తీసుకున్న తర్వాత మాకు స్లాట్ ఈవినింగ్ వచ్చేసింది. సో దాని ప్రకారం మేము టోకెన్ తీసుకున్న తర్వాత వరదరాజ స్వాముల దర్శనం చేసుకోవడానికి ఈలోపు వెళ్ళామండి. మనకి తిరుమల కొండపైన ప్రతి ఒక్క ప్లేస్ కానివ్వండి ఎంత పాజిటివ్ వైబ్లో ఉంటుందంటే తిరుమాడ వీధులు కానివ్వండి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మేము వరదరాజ స్వామి దర్శనం కోసం లైన్లో నిలబడ్డప్పుడు వీడియో అండి. అండ్ మాకు దర్శనం ఇక్కడ కూడా చాలా తొందరగా అయిపోయింది. అండ్ ఇక్కడ తర్వాత మేము వరదరాజుల స్వామి దర్శనం తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అనేసి వెళ్ళి క్యూ లైన్లో నించున్నాము. మాకు ఈవినింగ్ 7 కల్లా దర్శనం అయిపోయింది. అండ్ నేను వెళ్ళింది ఏకాదశి రోజు కాబట్టి నేను ఫస్ట్ టైం స్వామివారిని నిజరూప దర్శనం చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చేసుకున్నాను నిజరూప దర్శనం. అండ్ నాకు ఆ రోజు బ్లెస్డ్గా అనిపించింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel.